ప్రజల కోసం ప్రజలే నడిపించే వ్యవస్థ ప్రజాస్వామ్యం. ఈ డెమోక్రసీని గట్టిగా వాడుకున్నది ఎవరయ్యా అంటే ముందుగా వైసీపీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి పేరు చెప్పాలి. అధికారం లేకపోయినా కార్యకర్తలు, పార్టీ నాయకులు రప్పా రప్పా డైలాగులు చెబుతూ తిడుతున్నారంటే ఆ అవకాశం ఇచ్చింది ప్రజాస్వామ్యమే. అయితే వ్యవస్థలను శాంతం వాడేసుకునే జగన్ రెడ్డి జనాలకు తిరిగిచ్చేది మాత్రం బూతు స్వామ్యమే. అధికారంలో ఉన్నా ప్రతిపక్షంలో ఉన్న ప్రత్యర్థుల మీద ఒంటి కాలుపై లేచి ఎంత మాట వస్తే అంత మాట అనడం వైసీపీ అధినేతకు అలవాటైన విషయం. అదే ఆయన చేసిన తప్పుల గురించి ఎవరైనా ప్రశ్నిస్తే వారి మీద వైసీపీ వీరాభిమానులు బూతులతో విరుచుకుపడతారు. టీడీపీ అధ్యక్షుడు, ఏపీ ముఖ్యమంత్రి చంద్రబాబు, జనసేనాని పవన్ కళ్యాణ్ లాంటి టాప్ లీడర్ల దగ్గర నుంచి మొదలుపెట్టి సొంత తల్లి చెల్లెళ్ళు తన గలీజు బ్యాచ్తో నేరుగాను సోషల్ మీడియాలోను బూతులు తిట్టించిన ఘనత, ఆ చరిత్ర ఒక్క వైఎస్ జగన్మోహన్ రెడ్డికి, ఆయన పార్టీ వైఎస్ఆర్ కాంగ్రెస్కి సొంతం. టీడీపీకి చెందిన బాలకృష్ణ లాంటి వాళ్ళు పొరపాటున ఒక్క మాట జారినా అంతెత్తున ఎగిరిపడే వైసీపీ మీడియా, వాళ్లకు కొమ్ము కాసే కుహానా మేధావులు, జర్నలిస్టుల ముసుగులో జగన్ భజన చేసే భాజా భజంత్రీలు వైసీపీ బూత్ బ్యాచ్ నుంచి ప్రవహించే దారుణమైన తిట్ల గురించి అస్సలు స్పందించరు. తెలుగుదేశం, జనసేన నాయకులను బూతులు తిడితే సైలెంట్ గా సంబరాలు చేసుకుంటారేమో అనిపించేలా ఉంటుంది వీళ్ల ప్రవర్తన. వైసీపీ నాయకులు ఎంత గలీజ్గా మాట్లాడినా తెలుగుదేశం, జనసేన శ్రేణులు కొంతవరకు సంయమనం పాటిస్తున్నారు. అయితే వాళ్ళైనా ఎంతకాలం ఓపిక పడతారో చెప్పలేని పరిస్థితి కనిపిస్తోంది. జగన్ అండ్ కో బాటలోనే ఆయన ప్రత్యర్థులు కూడా బూతులు అందుకోవడం ప్రారంభిస్తే ప్రజాస్వామ్యాన్ని విజయవంతంగా భూతస్వామ్యంగా మార్చిన రికార్డును కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి తన ఖాతాలో వేసుకోవచ్చు.